Hello friends, welcome back to my channel. ఈరోజే నా దగ్గరకు వచ్చిన పుస్తకం విజయ శిఖరం. యూట్యూబ్లో ఎంతగానో హైప్ అవుతున్న వీడియో doordie channel వారు, doordie publications వారు విడుదల చేసిన షేక్ మహమ్మద్, బట్టు లతారెడ్డి, బాలాజీ చిరబోయిని వీరి పబ్లికేషన్స్లో విడుదలైన పుస్తకం విజయ శిఖరం. ఒకసారి చూడండి ఫ్రెండ్స్, దీంట్లో ఉన్న కంటెంట్స్ చూస్తే భారత రాజ్యాంగం, రాజకీయం, భారతదేశ ఆర్థిక వ్యవస్థ, భారతదేశ చరిత్ర, భారతదేశ భూగోళ శాస్త్రం, భారతదేశ శాస్త్ర సాంకేతిక రంగం, భారతదేశ విపత్తులు నిర్వహణ, ప్రపంచ భూగోళ శాస్త్రం, జనరల్ సైన్స్, భారతీయ సమాజం, సాంస్కృతిక కళలు, సాహిత్యం, వ్యవసాయం మరియు పర్యావరణం. చూడండి, దీంట్లో ఉన్న కంటెంట్ ఒకసారి చూద్దాం. మీరు కావలసిన వారు ఇక్కడున్న నెంబర్స్కి ఫోన్ చేసి మీరు ఆర్డర్స్ పెట్టుకోవచ్చు. ఇక ఈ పుస్తకంలో ఉన్న కంటెంట్ ఒకసారి చూస్తే భారతీయ రాజకీయాలు మరియు రాజ్యాంగం, భారతీయ చరిత్ర, భారతీయ జాతీయ ఉద్యమం, ఆ తర్వాత భారతీయ భౌగోళిక శాస్త్రం, ప్రపంచ భూగోళ శాస్త్రం, భారతదేశ ఆర్థిక వ్యవస్థ, భారతదేశ విపత్తులు నిర్వహణ, అలాగే general science, science and technology. చూడండి ఫ్రెండ్స్, ఇలా భారతీయ రాజకీయాలు, రాజ్యాంగం వాటికి సంబంధించిన నోట్స్ యాడ్ చేయడం జరిగింది. మీరు అబ్జర్వ్ చేయండి. దీంతో పాటు వారు మరొక బుక్ కూడా ఇచ్చారు. దీంట్లో భారతీయ సమాజం, సంస్కృతి, కళలు, సాహిత్యం, వ్యవసాయం, అలాగే పర్యావరణం సంబంధించిన నోట్స్ ఇవ్వడం జరిగింది. చూడంగానే నాకు కూడా బాగా అనిపించింది. పుస్తకం చూడంగానే అన్ని పోటీ పరీక్షలకు ఉపయోగపడే విధంగా జనరల్ స్టడీస్ కోసం ఈ బుక్ ఉపయోగపడుతుంది. అన్ని రకాల పోటీ పరీక్షలకు ఉపయోగపడే విధంగా జనరల్ స్టడీస్ కోసం ముఖ్యంగా ఈ పుస్తకం చాలా ఉపయోగపడుతుందని నేను భావిస్తున్నా.